మధ్యాహ్న భోజన కార్మికులందరికీ AITUC జిల్లా సమితి పక్షాన, తెలంగాణ రాష్ట్ర మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ జిల్లా సమితి, రాష్ట్ర సమితి తరపున విప్లవ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. గత సంవత్సర కాలంగా మనం పోరాడుతున్నటువంటి పోరాటానికి ఫలితం దక్కిందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నా. ఇవాళ దాదాపు 10-15 ఏళ్ల క్రితం మన యూనియన్ ద్వారా పోరాటం చేయటం వల్ల ఆ రోజు మనం వంట పాత్రల్ని సాధించుకోవటం జరిగింది. కానీ ఆనాటి నుండి కూడా ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వెంటనే వంట పాత్రలు పాడైపోయినటువంటి వంట పాత్రల స్థానంలో కొత్త వంట పాత్రలు ఇవ్వాలని దాదాపు మనం సంవత్సర కాలంగా పోరాటం చేస్తూ ఉంటే ఇవాళ ఈ వంట పాత్రలకు సంబంధించి బడ్జెట్ను రిలీజ్ చేయడం జరిగింది. అది రాష్ట్రానికి సంబంధించి 23 కోట్ల 76 లక్షల 30 వేల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా నూతనంగా వంట పాత్రలు కొనటం కోసం, అదే రకంగా మన నిజామాబాద్ జిల్లాకు సంబంధించి 1 కోటి 39 లక్షల 5 వేల రూపాయలు నిజామాబాద్ జిల్లాకు శాంక్షన్ చేయటం జరిగింది. దీన్ని డిఈఓ గారు ఆ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థుల ప్రాతిపదికన, ఎంతమంది విద్యార్థులు అవుతున్నారో ఆ విద్యార్థుల ప్రాతిపదికన వంట పాత్రలు కొనుగోలు చేయటానికి ఈ కోటి 39 లక్షల 5 వేల రూపాయల్ని ఆ పద్ధతిలో డివైడ్ చేసి అన్ని స్కూళ్ళకు వంట పాత్రలు వచ్చే పద్ధతుల్లో నాణ్యమైనటువంటి మంచి వంట పాత్రలు ఆ వంట ఏజెన్సీలు కొనుక్కునేటటువంటి పద్ధతుల్లో విద్యార్థుల సంఖ్య ఆధారంగా దాన్ని డివైడ్ చేసి ఇవ్వాల్సిందిగా మేము ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. వాటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం 9th 10thకు సంబంధించి కోడిగుడ్ల బిల్లును దాదాపు నవంబర్ నెల నుంచి కూడా పెండింగ్లో ఉన్నది. ఆ పెండింగ్లో ఉన్నటువంటి నవంబర్ నెల నుంచి నేటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి కోడిగుడ్ల బిల్లును కూడా ఈ నెల చివరి వరకు రిలీజ్ చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేకపోతే కనుక అక్టోబర్లో ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధం అవుతామని చెప్పేసి తెలియజేస్తూ ఈ పోరాటంలో విజయం సాధించినటువంటి జిల్లా మధ్యాహ్న భోజన కార్మికులకు, ఏజెన్సీలకు, రాష్ట్ర కార్మికులందరికీ కూడా AITUC Nizamabad జిల్లా సమితి పక్షాన, మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ పక్షాన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం.